స్నానం చేస్తుండగా చూశాడని తనని తాను తగలపెట్టుకుంది. వినటానికి ఏదోలా ఉంది కదా? అవును, నిజంగానే జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాజస్థాన్లోని బిల్వారా జిల్లాలోని దేలనా గ్రామానికి చెందిన ఇరవై ఏళ్ల యువతి బుధవారం తమ రేకుల షెడ్డులో బాత్రూంలో స్నానం చేస్తుండగా ఎవరో చూస్తున్నారని గమనించింది. గట్టిగా కేకలు వేసింది. ఇక అంతే, ఇంట్లో వాళ్ళు బయటకొచ్చేశారు. చూస్తున్న అబ్బాయిని మందలించారు. కానీ ఆ అబ్బాయి అంతటితో ఆగలేదు. అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిన ఆ అబ్బాయి ఎవ్వరూ ఊహించని విధంగా చేశాడు. అసలు ఏం చేశాడు తెలుసుకునే ముందు మీరు చేయాల్సిన ఒక చిన్న పని ఉంది. ఈ వీడియో చూడడం అయిపోయాక ఇలాంటి న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆ అబ్బాయి ఏం చేశాడు అన్న విషయానికి వస్తే, ఆ అబ్బాయి తన బంధువులను వెంట పెట్టుకుని మళ్ళీ ఆ అమ్మాయి ఇంటి దగ్గరకు వచ్చాడు. వచ్చిన వ్యక్తి గొడవకు దిగారు. ఆ గొడవ కాస్త పెద్దగా అవటంతో ఈ గొడవలు అన్నీ నా వల్లే అని అనుకున్న ఆ అమ్మాయి ఎవ్వరూ ఊహించని విధంగా తన ఒంటికి నిప్పు అంటించుకొని ఆత్మహత్యాయత్నం చేసుకోబోయింది. అప్పటికే సగం కాలిపోయిన అమ్మాయిని దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చేర్పించారు. మీరు విన్నది అంతా నిజమే. ఇదంతా రాజస్థాన్లోని బిల్వారా జిల్లాలోని దేలనా గ్రామంలో జరిగింది. ఇక ఆ అబ్బాయి పరారీలో ఉన్నట్లుగా పోలీసుల సమాచారం. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పచ్చు. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.